హాయ్ నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటూ ఈరోజు మంచి వీడియోతో వచ్చేసినాను. ఈరోజు మన ఇంట్లోనే హెర్బల్ ఆయిల్ అనేది తయారు చేసుకుందాము. అది ఎలా తయారు చేసుకునేది దాని ప్రిఫరెన్స్ అయితే చూద్దాము. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? మన ఇంట్లోనే మన పెరట్లోనే దొరికే ఆకులతోటే మన ఇంట్లోనే దొరికే వస్తువులతోనే చక్కగా మనం ఆయిల్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనివల్ల మనకి హెయిర్ లాస్ అనేది ఉండదు, హెయిర్ గ్రోత్ చక్కగా ఉంటుంది. చూడండి, అది గోరింటాకు, మందారం పువ్వులు, ఇక మందారం ఆకులు, కరివేపాకు. నేను కరివేపాకు తీసుకున్నాను. ఇవన్నీ మన పెరట్లో దొరికేటివి ఆకులన్నీ కూడా. ఇవన్నీ చాలా చక్కగా మెడిసిన్ లాగా పనిచేస్తుంది హెయిర్కి అయితే. ఇంకా ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ చా సన్నగా తరిగేసుకొని మెంతులు ఒక త్రీ టేబుల్ స్పూన్ మెంతులు తీసేసుకున్నాను. ఇవి తీసేసుకొని మనము ప్యాన్ పెట్టేసి స్టవ్ మీద కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె తీసేసుకొని అందులోకి వేసుకొని కొద్దిగా చక్కగా బాయిల్ అవ్వాలి. వేడెక్కేసినాక వన్ బై వన్ మనము అందులోకి వేసేసినామంటే చక్కగా అవన్నీ కూడా క్రిస్పీగా అవ్వాలి. అంతవరకు చక్కగా మనకు బాగా కాంచినామంటే చక్కగా రెడీ అయిపోతుంది. ఇంకా పోషకాలు చక్కగా అందుతాయి జుట్టులోకి మనకు. ఈ జుట్టు కుదుళ్ళుకోతే ఈ ఆయిల్ అప్లై చేసిన దానివల్ల ఈ ఇవన్నీ ఆకులంతా మెడిసిన్ అంతా మనకు ఆయిల్లోకి దిగేస్తుంది బాగా కాయ కాంచిన దానివల్ల. ఇది చల్లార్చి మనం వల వడగట్టేసి చక్కగా మనకి జుట్టు కుదుళ్ళకి పట్టించినట్లయితే కనుక చక్కగా పోషకాలన్నీ మనకు ఈ జుట్టుకు అయితే అందుతుంది. డ్రై హెయిర్ అంతా కూడా డ్రై అయిపోతుంది. ఆ డ్రై అయిపోయిన దానివల్ల జుట్టు అంతా విరిగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇలా ఆయిల్ కానీ చక్కగా అప్లై చేసినట్లుగా అయితే కనుక మెడిసిన్ లాగా మనకు ఆయిల్ బాగా పనిచేస్తుంది. ఇంకా చూడండి, మందారం పూలు ఇంకా చక్కగా వేసేసుకుందాము ఆయిల్లోకి. చూడ వేయంగానే చ క్రిస్పీలాగా అయిపోతుంది. పూలు ఇలా వేయగానే చక్కగా క్రిస్పీలాగా అయిపోతుంది. మనము ఇలా ఆయిల్ అంతా చక్కగా వేడెక్కేసినాక బాగా కొద్దిగా సిమ్లో పెట్టేసి ఆ తర్వాత మనము ఇలాంటివి పువ్వులు ఆకులు చక్కగా వేసేసుకుందాము. సిమ్లోనే ఫస్ట్ ఆయిల్ చక్కగా బాగా వేడెక్కేసినాక ఆ తర్వాత వేసేసుకుందాం సిమ్లో పెట్టేసుకొని. ఇంకా నేను మెంతులు వేసుకున్నాను. పువ్వులు వేసేసి ఇలా మెంతులు వేసేసుకొని తర్వాత కరివేపాకు కరివేపాకు ఇంకా మందారం ఆకులు కొంచెం మనం సిమ్ములోనే పెట్టేసుకొని ఈ విధంగా కొద్దిగా బాగా కాంచినామంటే కనుక ఆ మెడిసిన్ అనేది చక్కగా దిగుతుందండి ఆయిల్లోకి. ఇంకా ఆకులన్నీ వేసేసుకునేద్దాం. ఇంకా మందారం ఆకులు వేసుకున్నా నెక్స్ట్ గోరింటాకు వేసేసుకుందాము. ఇక మనము గోరింటాకు అయితే వేసేసుకుందాము. ఈ ఆకులన్నీ పువ్వులన్నీ మనకు మంచిగా కండిషనర్ లాగా వర్క్ అవుతుంది. ఇది బాగా మగ్గిన తర్వాత ఈ ఆకులంతా ఆయిల్లో చాలా బాగా మగ్గల్లా బాగా క్రిస్పీగా తయారవుతుంది. ఇలా బాగా మగ్గి ఆకులంతా పువ్వులన్నీ చక్కగా మనము ఇవి మగ్గిన తర్వాత తీసేసేయవచ్చు. తీసేసి వడగట్టేసుకుంటే సరిపోతుంది. బాగా మనము ఈ మగ్గిన వేస్టేజ్ కూడా మనము వేస్ట్ చేయాల్సిన పని లేదు. చక్కగా మనము మిక్సీ పట్టేసి ఆ వేస్టేజ్ కూడా పెరుగు పెరుగు అప్లై యాడ్ చేసుకొని హెయిర్కి అప్లై చేసేయవచ్చు. ఇక మెంతులు చాలా బాగా చక్కగా మెడిసిన్గా పనిచేస్తుంది. మనకి ఏదైనా ఫంగల్గా కూడా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ గోరింటాకు కానీ మె మెంతులు కానీ చాలా బాగా పనిచేస్తుంది. గోరింటాకు బాడీలో ఉండే హీట్ని బాగా చలవ చేస్తుంది, హీట్ని తగ్గిస్తుంది, హెయిర్ స్ట్రాంగ్ చేస్తుంది, ఫంగల్గా కూడా చాలా బాగా పనిచేస్తుంది. మనకు చూడండి చాలా బాగా మరిగి బాగా మరగ్గా చేసాం కదా ఆయిల్, అందులో బాగా క్రిస్పీగా తయారైంది. ఇంక ఇందులోకి ఉల్లి ఉల్లిగడ్డ మనం సన్నగా తరిగేసుకొని వేసేసుకొని ఈ ఆయిల్ కొద్దిసేపు మనము సిమ్ములోనే మరగ్గాంచాలి. ఇలా మరగ్గాంచేసి ఒక ఒక ఫైవ్ మినిట్స్ అలా ఇంకా ఉల్లిపాయలు వేసేసాం కదా, కొద్దిగా వేసేసుకొని హెయిర్ లాస్ అనేది ఉండదు మనకు. ఉల్లిగడ్డ వల్ల హెయిర్ లాస్ ఉండదు, హెయిర్ బాగా గ్రోత్ ఉంటుంది, హెయిర్ షైనీగా కూడా ఉంటుంది మనకు ఉల్లి ఉల్లిగడ్డ వల్ల. అందుకే మనం ఉల్లిపాయలు అయితే వేసుకున్నాము. ఇంకా మెంతులు అయితే మనం అలాగే కూడా ఇప్పుడు ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లోనే మెంతులు అలాగే వేసి కూడా కంటైనర్లో పెట్టేసుకోవచ్చు. ఇలా ఒక త్రీ టేబుల్ స్పూన్ మెంతులు అయితే తీసుకున్నాం కదా, మెంతులు అయితే చాలా బాగా పనిచేస్తుంది. మెంతులు కూడా మనకు హెర్బల్గా మనకు ఈ ఆయిల్ మన ఇంట్లోనే చక్కగా ఇలా రెడీ చేసేసుకొని మనం చక్కగా హెడ్కి కానీ అప్లై చేసినట్లయితే చాలా షైనీగా ఉంటుంది, హెయిర్ లాస్ అనేది ఉండదు, చాలా బాగా పనిచేస్తుందండి. హెయిర్ కండిషన్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది మనకు ఎంత చక్కగా ఉండేది అనేది. చూడండి ఇక ఇలా బాగా మగ్గిపోయినాయి కదా, ఇంకా ఇంకా కొద్దిసేపు అలా మగ్గనిద్దాము. కొద్దిసేపు అట్లా మగ్గనిచ్చినాక ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లార్చినాక వడగట్టేసుకోవాలి మనం చక్కగా. ఆ గ్రీనిష్ అంతా కూడా మనకు కొంచెం బాగా మగ్గాలి, బాగా క్రిస్పీగా తయారవుతుంది, తెలుస్తుంది మనకి. అది అలా మగ్గినాక అదంతా కూడా మన వేస్టేజ్ అంతా మనం తీసేయాలి చక్కగా. ఈ ఆకులు, పువ్వులు, ఈ మెంతులు కానీ, ఉల్లి ఉల్లిగడ్డ కానీ ఇవన్నీ చక్కగా మగ్గినదంతా మగ్గుతుంది కదా ఆయిల్లోనే. అలా మగ్గడం వల్ల అందులో ఉండే మెడిసిన్ అంతా ఆయిల్లోకి దిగేస్తుంది, చక్కగా ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఆ వేస్టేజ్ అంతా మనం పక్కకు తీసి పెట్టేస్తే సరిపోతుంది. ఇక ఇది ఫ్లేవర్ కోసం ఏలక్కి రెండు తీసుకున్నాను. ఫ్లేవర్ చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్లేవర్, మన స్మెల్ అనేది ఆయిల్, అందుకనేసి వేసాను. ఇలా వేసేసి మనం స్టవ్ కట్ చే ఆఫ్ చేసేద్దాము. ఆఫ్ చేసి ఒక ఒక half an hour one hour అలా వదిలేసామంటే మెడిసిన్ అంతా చక్కగా దిగేస్తుంది. ఆ తర్వాత మనము ఆ వేస్టేజ్ అంతా తీసి పక్కకు పెట్టేస్తాము. బాగా చల్లారినాక మనం ఇదైతే వేస్టేజ్ అంతా చక్కగా తీసేసి పక్కకు పెట్టేస్తాము. చల్లారింది, ఇంకా తీసేసి పక్కకు తీసేసి పెట్టేసాను. ఈ వేస్టేజ్ కూడా మనకు ఏ మాత్రం వేస్ట్ కాదండి. ఇదంతా చక్కగా మిక్సీ పట్టేసుకొని పెరుగు యాడ్ చేసేసుకొని చక్కగా హెయిర్కి అప్లై చేసేసి వన్ అవర్ తర్వాత మనం తలస్నానం చేసినట్లయితే కనుక హెయిర్ అంతా కూడా చాలా షైనీగా స్మూత్గా చాలా బాగుంటుంది. మనకు ఏది కూడా వేస్టేజ్ అయితే ఉండదు. ఇలా చక్కగా తీసేసి వేస్టేజ్ ఇలా వడగట్టేసినామంటే చక్కగా మనకు హెయిర్ ఇలా కంటైనర్ ఏదైనా కంటైనర్లో చక్కగా ఇలా వడగట్టేసి ఆయిల్ వేసేసుకుని స్టోర్ చేసి పెట్టుకునేస్తే సరిపోతుంది. చూడండి చక్కగా ఉంది కదా, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా తీసి పక్కన పెట్టేసుకున్నాము. ఇలా మన బాటిల్కి మనం డైలీ యూజ్ చేసేదానికి కూడా చిన్న బాటిల్లో వేసేసి పెట్టుకొని అందులోకి మనము ఈ విటమిన్ క్యాప్సికల్స్ ఉంటాయి కదా, క్యాప్స్ అవి ఈ విటమిన్ ట్యాబ్లెట్ ఒకటి తీసుకున్నా చాలు. అది తీసేసుకొని మనం సపరేట్గా ఒక కప్పులోకి తీసేసుకొని అందులోకి ఈ విటమిన్ క్యాప్సికల్స్ ఒకటి తీసేసుకొని అందులోకి వేసుకొని చక్కగా కలిపేసి మన హెయిర్కి అప్లై చేసుకుంటే కనుక చక్కగా షైనీగా జుట్టు అనేది ఏమాత్రం రాలదు, మనకు హెయిర్ లాస్ అనేది ఉండదు, చక్కగా బాగుంటుంది, థిక్గా కూడా వస్తుంది. అసలు మనం జుట్టుకి పొడవుగా పెరగడానికి చాలా రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటాం కదా, ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.